ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనం అయితే తాటికాయలు కోయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మామూలుగా అయితే అన్ని తాటికాయలు కోస్తున్నాం కదా ఫ్రెండ్స్, అలా కాకుండా ఈసారి డిఫరెంట్గా అయితే ట్రై చేయబోతున్నాం. వాటిని అయితే జ్యూస్ అయితే చేయబోతున్నాం. అలాగే మనం అయితే కోకోనట్ అయితే తీసుకున్నాము. అలాగే మనం ఇప్పుడు తాటికాయలు కోయడానికి అయితే మనం అయితే తోటలోకి అయితే వచ్చాము. ఇదైతే తోట అయితే అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.
చూడొచ్చు ఫ్రెండ్స్, మీరైతే వన్ బై వన్ అయితే ఒకరి మీద ఒకరైతే ఒకరినైతే పైకి అయితే ఎక్కిచ్చేసాం. పైన అయితే ఉన్నదైతే మా తమ్ముడు, కింద ఉన్నాడు కూడా మావాడే. అంటే వాడి మీద సపోర్ట్ చేసుకుని అయితే నిదానంగా అయితే పైకి అయితే ఎక్కేసాడు. వాడిదైతే కొడవలు అయితే ఇచ్చాము పైన చేరి. అదంటే కొడవలు అయితే బాగలేదు ఫ్రెండ్స్, అందువల్ల అయితే అది అసలు తెగలేదు సామాన్యంగా. వాటిని అయితే పట్టుకొని బాగా అయితే కోసేయడానికి ట్రై చేశాడు వాడు, అయినా తెగలేదు. వీడైతే చూడండి పైకి వెళ్ళి చూస్తా ఉన్నాడు. వీడి మీద పడితే ఏంటి ఫ్రెండ్స్, వాడికైతే చెప్పాను దిగరా అని, దిగుతున్నాడు. అదంటే పడుతుందని, అంటే పైన పడుతుందని చెప్పాను ఫ్రెండ్స్. అదైతే భలే లావు కూడా ఉన్నాయి ముంజులు, అంటే చూసేదానికి ముందులుగా ఉన్నాయి కానీ భలే లేతగా ఉంటుంది ఫ్రెండ్స్. కాయ అనేది కోసిన వెంటనే చూపిస్తాను మీకైతే. ఇదైతే లాస్ట్ సీజన్, ఎండింగ్ సీజన్ కదా ఫ్రెండ్స్, అందువల్ల అయితే ఒక లాస్ట్ టైం అయితే వెళ్ళాము. ఇంక మేమైతే ఇంకా దొరకడం అయితే ఇంకా చాలా రేర్ అయిపోతాయి తాటికాయలు అనేటివి. సీజనల్ ఫ్రూట్ కాబట్టి సీజన్లో దొరికేటప్పుడు అయితే కోసుకోవాలి. ఇదైతే ఎంత ట్రై చేసినా అయితే తెగలేదు, వేరే కొడవలతో అయితే ఇచ్చాము మళ్ళీ. వీడైతే దిగలేదు మొత్తానికి కింద నుంచి. పైన ఉన్నాడు, వేరే దాంతో ఇచ్చాము, వాడు దాంతో అయితే కోస్తూ ఉన్నాడు. పక్క సైడ్లు అంతా తీసుకొని కోసాడు ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే తెగిందిలేండి. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఏమైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే మా కాలేజ్ అయితే తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కొంతమంది కామెంట్స్లో అడిగారు, బ్రో మీరు కాలేజా, మీరు కాలేజ్ చూపిస్తారా అని. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడు తాటికాయలు అయితే పడ్డది, మీకైతే తప్పకుండా చూపిస్తాలేండి మా కాలేజు. ఇది ఒక వీడియో తీస్తాను, లాంగ్ వీడియో. ఫ్రెండ్స్. ఇప్పుడు మన నీటిలో అంటే కింద కాలువ ఉండింది, అది మంచి కాలువ అండి, మంచినీటి కాలువ, అదైతే పారుతూ ఉండేది. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి లైట్గా అయితే నీళ్ళు ఉన్నాయి, దాంట్లోనైతే కడిగేసాము. అటు సైడ్ ఇంకో వాటర్ ఉందిలేండి, అంటే పారుతూ చిన్నగా, అక్కడైతే కడిగేసాము. అంతకుముందే వీడే నీట్గా ఎక్కడైతే కడిగేశాడు, దాన్ని అయితే కోసి మీకైతే వీడియో అయితే చూపిస్తాను. మరి అంతవరకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.